Hello everyone, good morning అండి అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో గుప్త నిధులు ఎలా ఏర్పడతాయి, ఏర్పడిన గుప్త నిధుల్ని మనం ఎలా కనుక్కోవాలి, ఒకవేళ కనుక్కున్న తర్వాత వాటిని తవ్వి తీసేటప్పుడు మనకు ఏమన్నా జరుగుతుందా, అంటే గుప్త నిధులు నిజంగానికే బలి కోరతాయా, ఒకవేళ బలి ఇవ్వకుండా కనుక తీసుకుంటే మనకి ఏమవుతుంది అనేది మొత్తం కూడా ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ గుప్త నిధులు ఎలా ఏర్పడతాయి అనే దాని గురించి మాట్లాడుకుందాం. నిజంగా చెప్పాలంటే గుప్త నిధులు అనేటివి మూడు రకాలుగా ఏర్పడతాయండి. మొదటిది వచ్చేసి జనాలు, అంటే నార్మల్గా మనలాంటి జనాలు, ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళు పూర్వకాలంలో వాళ్ళకి ఎక్కువగా డబ్బులు, I mean బంగారు, వజ్రాలు, నిధులు ఇలాంటివన్నీ వాళ్ళ దగ్గర ఎక్కువగా ఉన్నప్పుడు వాళ్ళు భద్రపరచుకోవటం కోసం ఇంటిలో కానీ, పొలాలలో కానీ, ఇంటి యొక్క గోడల మధ్యలో కానీ పెట్టి అలా దాచుకుంటారనమాట. ఎందుకంటే అప్పట్లో బ్యాంకింగ్ సిస్టమ్స్ అనేటివి అప్పట్లో లేవు కాబట్టి. సో దొంగల నుంచి వాళ్ళు భద్రపరచుకోవటం కోసం, దొంగల నుంచి వీళ్ళు తప్పించుకోవటం కోసం వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నాణ్యాలని, I mean బంగారు నాణ్యాలు ఉంటాయి కదా, వాటిని, నగల్ని కాపాడుకో కాపాడుకోవడం కోసం ఇట్లా ఇండ్లల్లో గుంతలు తీసి తవ్వుకొని వాటిలో భద్రపరచుకునే వాళ్ళు, ఇంటి గోడల మధ్యలో పెట్టి ఇల్లు కట్టేసేవాళ్ళు. ఒకవేళ వాళ్ళకు కనుక పొలం ఉంటే పొలం మధ్యలో బూట్ చేసేవాళ్ళు అనమాట. సో ఇదంతా కుదరకపోతే కొంతమంది ఇళ్ళ దగ్గరే కొన్ని బావులు ఉండేటివి అనమాట నీటి కోసం. సో ఆ బావుల్లోనే కొన్ని రకాలైన పెట్టెలల్లో కానీ బిందెలలో కానీ వేసి దాచుకునే వాళ్ళు అనమాట. దానివల్ల దొంగలు ఎవరు కూడా వాళ్ళ సొమ్ముని దోచుకుపోరు అనే ఒక ఆలోచనతో ఆలోచనతో అనమాట. ఇది మొదటి రకం. రెండవ రకం ఏంటంటే కొంతమంది దొంగలు రాజుల దగ్గర కానీ మిగతా జనాల దగ్గర కానీ ఇట్లా నగలని దోచుకునేసి వాళ్ళు కొండ గుహల్లో కానీ లేకపోతే వెళ్ళేటప్పుడు మార్గ మధ్యలో ఏదన్నా వాళ్ళకు తెలిసిన సేఫెస్ట్ ప్లేస్ ఉన్నా అక్కడ దాచుకునే వాళ్ళు అనమాట. సో తర్వాత కొంత కొన్ని రోజుల తర్వాత అనుకోకుండా వాళ్ళు చనిపోవటము, లేకపోతే వాళ్ళు తొందరలో ఎక్కడ పెట్టామో గుర్తులేక మర్చిపోవటము, ఈ విధంగా అవి కనుమరుగైపోయాటనమాట. ఇంకా మూడవ రకం ఏంటంటే కనుక రాజులు అనమాట. సో ఈ రాజులు దాచిపెట్టిన ధనాన్ని కూడా మనం గుప్త నిధులు అని చెప్పొచ్చు అనమాట. సో ఈ రాజులు ఎలా దాచిపెడతారు అనేది నేను చెప్పేదానికంటే కూడా మీరు బింబిసార సినిమా కనుక చూసినట్టయితే అందులో మీకు క్లియర్గా చూపిస్తారనమాట. సో రాజు ఏంటంటే వేరే దేశాలను కొల్లగొట్టినప్పుడు అక్కడ నుంచి తీసుకొచ్చినటువంటి ఆ బంగారుని, అలాగే బంగారు నాణేలని, ఖజానాని మొత్తం కూడా ఒక గుహల్లో కానీ ఒక సేఫెస్ట్ ప్లేస్లలో కానీ పెట్టేసి వాటికి ఆ రక్షణ ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఆ రక్షణ ఎలా ఉండేదంటే మంత్రాలతో కూడినటువంటి బంధనాలు వేసేవాళ్ళు అనమాట. నాగబంధనం కానీ మంత్ర విద్యలతో కానీ ఇలా చేతబడులు చేసి కానీ అక్కడ భద్రపరిచినటువంటి గుప్తనిధిని ఎవరు దోచుకుపోకూడదు అనే ఉద్దేశంతో ఇలా బంధనాలు వేసేవాళ్ళు అనమాట. ఒకవేళ వీటిని కనుక ఎవరైనా తీసినట్టయితే వాళ్ళు అక్కడే చనిపోవాలి అనేసి. సో దానివల్ల ఈ గుప్త నిధులు ఎవరు దోచుకుపోకూడదు అనేది వీళ్ళ యొక్క మెయిన్ ఇంటెన్షన్ అనమాట. సో రాజులు దాచిపెట్టిన దానికి ఎక్కువగా ఈ బంధనాలు వేస్తారనమాట. ఇంకా అలాగే కొంతమంది తాంత్రిక మంత్రాలు ఎవరైతే తెలుసుంటారో వాళ్ళు కూడా ఇలాంటి బ ఇలాంటి గుప్త నిధులకి బంధనాలు వేస్తారనమాట. సో ఇప్పుడు ఈ గుప్త నిధుల్ని మనం తెలుసుకోవటం ఎలా, ఒకవేళ మాకు కనుక గుప్తనిధి దొరకాలి అంటే మేము ఏం చేయాలి అనేసి కొంతమంది అనుకుంటారనమాట. సో ఇంకొంతమంది ఏంటంటే మా పూర్వీకులు బాగా ధనవంతులంట, మా పూర్వీకులు రాజవంశానికి సంబంధించిన వాళ్ళంట, సో వాళ్ళు గుప్తనిధిని దాచారు బట్ మాకు తెలియలేదు, ఆ గుప్తనిధి ఎక్కడుందో మేము కనుక్కోవాలి ఎలా అనేసి కొంతమంది ఆలోచిస్తూ ఉంటారనమాట. సో వీళ్ళకు కొన్ని సింబల్స్ అయితే నేను చెప్తాను. సో ఈ సింబల్స్ ఆధారంగా కూడా ఒకవేళ మీ ఇంట్లో కానీ, మీ పాడుబడిన బావుల్లో కానీ, మీ పా మీరు పూర్వకాలం నుంచి వస్తున్నటువంటి భూముల్లో కానీ ఈ గుప్తనిధి ఎక్కడుంది అనేసి ఈజీగా మీరు గు గుర్తించవచ్చు అనమాట. ఓకేనా? సో ఏమీ లేదండి, మీ ఏరియా అనేసి మీరు అనుకుంటారు కదా, పొలాలు కావచ్చు, ఇల్లులు కావచ్చు, బావులు కావచ్చు. సో ఇట్లాంటి చోట ఏంటంటే ఎక్కువగా అప్పట్లో పూర్వకాలంలో గుప్తనిధిని కనుక దాచినట్టయితే అక్కడ తుమ్మ చెట్లని నాటేవాళ్ళు అనమాట. సో ఈ తుమ్మ చెట్లని ఎందుకు నాటుతారంటే ఆ చెట్లకి జీవితకాలం అనేది చాలా ఎక్కువ అనమాట, అంత తొందరగా అవి చనిపోవు కూడా. సో తుమ్మ చెట్లు చాలా పెద్దవి, చాలా ఓల్డ్ అయినటువంటి తుమ్మ చెట్లు కనుక మీ పొలంలో ఎక్కడైనా ఉన్నట్టయితే మేబీ అక్కడ ఈ గుప్తనిధి ఉంది అనేసి ఒక అంచనా అనమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఎక్కడైతే గనక ఇప్పుడు మీ పొలంలో అంతా పశువులు మేస్తున్నాయి, మరుసటి రోజు ఒక వారం వరకు గడ్డి మొలవటము, మళ్ళీ చిగురించడం, పచ్చబడటం అనేది ఇంపాసిబుల్ కదా. సో ప్రతిరోజు పశువులు మేస్తుంటే వెంటనే అక్కడ గడ్డి అనేది రాదు. సో కొద్ది రోజులు ఆ పశువులు రావటం ఆపేస్తే ఆ తర్వాత మళ్ళీ గడ్డి మొలుస్తుంది, ఇది నార్మల్ అనమాట. కానీ మీ భూమిలో ఒక చోట మాత్రం గుప్త నిధులు కనుక ఉన్నట్టయితే అక్కడ పశువులు ప్రతిరోజు కూడా మేసినా మళ్ళీ మరుసటి రోజు ఉదయానికి అక్కడ పచ్చని గడ్డి అనేది కనిపిస్తుంది అనమాట. సో ఇట్లా కొంచెం మెరాకిల్గా గడ్డి అనేది వెంట వెంటనే పెరగటం, వెంట వెంటనే పచ్చగా అయిపోవటం ఇలా కనుక జరిగితే ఒకవేళ గుప్తనిధి ఉందేమో అనేసి ఒక అంచనా అనమాట. ఇంకొక ప్రయోగం కూడా మీరు చేయొచ్చు. ఇదేంటంటే కనుక తెల్ల ఆవాలను తీసుకొచ్చి ఈరోజు సాయంత్రం అక్కడ పైనుంచి ఇట్లా చల్లేయండి. మరుసటి రోజు ఉదయాన్నే మీరు ఎవరి మొహం చూడకుండా అక్కడికి వెళ్ళి చూసినట్టయితే ఆ తెల్ల ఆవాలు మొత్తం కూడా గుంపుగా వచ్చేస్తుంటాయి అన్నమాట. సో ఇట్లాంటి ప్రయోగాల ద్వారా కూడా మీరు అక్కడ గుప్తనిధి ఉందా లేదా అనేది ఈజీగా కనిపెట్టచ్చు. సో వీటన్నిటికంటే కూడా ఎఫెక్టివ్గా మీకు ఒక విద్య గురించి చెప్తాను. ఈ విద్యను కనుక మీరు నేర్చుకున్నా, లేకపోతే ఈ విద్యను తెలిసిన వాళ్ళని కనుక మీరు తీసుకొచ్చుకున్నా దీని దీని ద్వారా మీ గుప్త నిధులు అనేటివి ఎక్కడున్నాయి అనేది హండ్రెడ్ పర్సెంట్ కనుక్కోవచ్చు అనమాట. సో ఏంటి అంటే కనుక యక్షిణీ విద్య అనేసి ఒకటి ఉంటుంది. దీంట్లోనే ఏంటంటే ప్రమోద అలాగే హంసిని, ఈ రెండు విద్యల ద్వారా గుప్తనిధి ఎక్కడుంది అనేది ఈజీగా కనుక్కోవచ్చు అనమాట. బట్ ఇది అందరికీ సాధ్యం కాదు. ఎవరైతే కనుక ఈ ఈ విద్యలు నేర్చుకోవడం కోసం పన్నెండు సంవత్సరాల పైన సాధన అయితే చేసి ఉంటారో అటువంటి వాళ్ళకి మాత్రమే ఈ గుప్తనిధిని కనుగొనే కెపాసిటీ ఉంటుందన్నమాట. సో అట్లాంటి వాళ్ళు కనుక మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా లేకపోతే మీకు కనుక వచ్చున్నా ఈజీగా ఈ గుప్తనిధిని గురించి మీకు తెలుసుకోవచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఇంతకీ ఈ గుప్తనిధులు బలికోరతాయా లేదా అనే విషయానికి వచ్చినట్టయితే బలి అనేది కోరతాయండి. ఎందుకు అంటే గనక నార్మల్ జనాలు అనుకోండి, వాళ్ళకి ఎటువంటి మంత్రాలు, తాంత్రిక విద్యలు, నాగబంధనాలు తెలియవు కాబట్టి వీళ్ళు జస్ట్ దొంగల నుంచి కాపాడుకోవడం కోసం, వీళ్ళ దగ్గర ఉన్న ధనం వేరే వాళ్ళకి తెలియకుండా ఉండటం కోసం ఇళ్లల్లోనో గుళ్ళల్లోనో, గుళ్ళు కూడా కాదు, ఇల్లు, బావులు, పొలాలు ఇక్కడ దాచుకునే వాళ్ళు వీళ్ళు ఎటువంటి చేతబళ్ళు, నాగబంధనాలు ఇలాంటివి వెయ్యరు అనమాట. కాబట్టి ఏమీ కాదు. దొంగలు ఉంటారు చూసారా, సో వీళ్ళు దాచిపెట్టిన ధనం వల్ల కూడా మనకి ఎటువంటి ఇబ్బంది జరగదన్నమాట. ఎందుకంటే వీళ్ళు దొంగలిస్తారు, అది ఎక్కడో పెడతారు, దానివల్ల ఎవరికి ఇబ్బంది కలగదన్నమాట. ఎందుకంటే వాళ్ళకు కూడా నాగబంధనాలు వేసేంత, చేతబళ్ళు చేసేంత, సో ఇట్లా కొన్ని ఆ, బంధనాలు వేసే కెపాసిటీ వాళ్ళకు ఉండదు కాబట్టి. ఒకవేళ ఇంత కెపాసిటీ వాళ్ళకు ఉన్నట్టయితే వాళ్ళు దొంగతనం చేయాల్సిన అవసరం అయితే ఉండదు కాబట్టి. కానీ ఎవరైతే రాజవంశస్థులు ఉంటారో, సో వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ధనాన్ని కాపాడుకోవడం కోసం, ఎవరైతే రాజులు వేరే దేశం నుంచి కొల్లగొట్టుకొచ్చినటువంటి ధనాన్ని కాపాడుకోవడం కోసం ఒక రహస్యమైన ప్లేసుల్లో కానీ, ఒక రహస్యమైన గుహల్లో కానీ ఈ ధనాన్ని, ఈ ఖజానాని, ఈ గుప్తనిధిని మొత్తం కూడా దాచిపెట్టుంటారు. కాబట్టి వీటిని ఎవరు దొంగలించకూడదు, వీటిని ఎవరు కొల్లగొట్టకూడదు అనే ఉద్దేశంతో వీళ్ళు కొన్ని బంధనాలు వేసింటారు అనమాట. సో ఈ బంధనాలని విప్పకుండా ఎవరైతే దాన్ని తెరుస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ప్రాణహాని జరుగుతుందన్నమాట. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఈ గుప్త నిధులు, ఈ నిధి నిక్షేపాలు ఖచ్చితంగా బలి కోరతాయని చెప్పొచ్చు అనమాట. సో దీనికి సంబంధించిన ఒక కథ కూడా ఉంది. ఈ కథ నేను మీకు చెప్తాను. దీని ద్వారా నిజంగానికి బలి కోరతాయా లేదా అనేది మనకు క్లియర్ గా అర్థమవుతుంది అనమాట. ఓకేనా? సో ఏంటంటే కనుక పూర్వకాలంలో ఒక పెద్ద ఆయన దగ్గర వాళ్ళ రాజవంశస్థులైనటువంటి వాళ్ళు దాచిపెట్టినటువంటి గుప్తనిధికి సంబంధించిన మ్యాప్ ఉండేదన్నమాట. అంటే మా మా పూర్వీకులు రాజవంశస్థులు, వీళ్ళు ఆ ధనాన్ని, ఖజానాని పలానా చోట దాచిపెట్టారు, దీనికి సంబంధించిన మ్యాప్ నా దగ్గర ఉంది, బట్ అది అక్కడికి నేను ఎలా వెళ్ళాలో నాకు తెలియదు, కాబట్టి నాకు ఎవరైనా సహాయం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ముగ్గురిని అతను పనిలో పెట్టుకుంటాడనమాట. సో ఈ ముగ్గురికి ఏం చెప్తారంటే, మీరు నాకు సహాయం చేయండి, ఈ మ్యాప్ ఆధారంగా మనం అక్కడిది ఖజానా దగ్గరికి వెళ్దాము, సో మీరు నాకు హెల్ప్ చేసిన దానికి ఆ ఖజానాలో ఉన్నటువంటి కొంత సొమ్మునైతే నేను మీకు ఇస్తాను, సమ్ పర్సంటేజ్ అనమాట, టెన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అట్లా ఇస్తాను, నాకు హెల్ప్ చేయండి అని చెప్తారనమాట. సో ఈ ముగ్గురు వ్యక్తులు ఎవరంటే కనుక ఒక తండ్రి, ఇద్దరు కొడుకులు ఉంటారనమాట. సో ఈ ముగ్గురు ఏంటంటే సరేలే ఇతనికి నేను హెల్ప్ చేస్తే కనుక మాకు కూడా కొంచెం వస్తుంది కదా అనే ఆశతోటి అతనికి హెల్ప్ చేస్తారనమాట. లాస్ట్కి ఆ గుప్తనిధి ఎక్కడుంది అనేసి వీళ్ళు కనుక్కుంటారు. ఆ కనుక్కున్న తర్వాత ఏంటంటే వీళ్ళు ముగ్గురు మాట్లాడుకుంటారనమాట. సో ఇతనికి అంత తెలివి లేదు కదా, పైగా కొంచెం వయసు కూడా అయిపోయినట్టుంది, ఇతనికి ఎందుకు మనం గుప్తనిధి ఇవ్వాలి, మనమే పంచుకుందాం అనేసి అతన్ని అక్కడే చంపేస్తారనమాట. సో ఇది ఇండైరెక్ట్ గా ఆ గుప్తనిధి కోరిన మొదటి బలి కదా. ఆ తర్వాత ఈ ముగ్గురు కూడా సమభాగాలుగా వాటిని పంచుకునేసి ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. కొద్ది రోజుల తర్వాత ఏంటంటే ఆ తండ్రికి ఎక్కువ వయసు అయిపోతుంది అనమాట, లాస్ట్ స్టేజ్ లో ఉంటారు. కొద్ది రోజుల తర్వాత చనిపోయే స్టేజ్ లో ఉంటాడనమాట.
అప్పుడు వాళ్ళ కొడుకులలో పెద్ద కొడుకు అయినటువంటి అతను, నాన్న నీకు ఎలాగో వయసు అయిపోతా ఉంది కదా, నువ్వు చనిపోతావు, అలాంటప్పుడు నీకు ఈ నగలు ఎందుకు, ఇది పనికిరాదు కదా, నీకు ఎలాగో వయసు అయిపోయింది, కొద్ది రోజుల తర్వాత నువ్వు చనిపోతావు, నాకు ఇచ్చేసేయి అనేసి ఆ తండ్రిని ఆ పెద్ద కొడుకు చంపేసి ఆ నగల్ని ఆ గుప్తనిధిని తీసుకునేసి వెళ్ళిపోతాడనమాట. ఇతను ఇలా వాళ్ళ నాన్న భాగాన్ని కూడా తీసుకొని వెళ్ళిపోయిన కొద్ది రోజులకి ఏంటంటే అతని తమ్ముడు అతని దగ్గరకు వచ్చి, అన్నయ్య నీకు ఎలాగో పిల్లలు లేరు కదా, పిల్లలు లేకుండా ఈ ఖజానా నువ్వేం చేసుకుంటావు అనేసి వాళ్ళ అన్నను కూడా చంపేసి అతని భాగాన్ని కూడా ఈ తమ్ముడు తీసుకొని వెళ్తూ ఉంటాడనమాట. అయితే ఇదంతా కూడా రాత్రిళ్ళ పూట జరుగుతుంది. ఎక్కడో బయట వాళ్ళ అన్నను చంపేసి తిరిగి ఇంటికి ఆ ఖజానాను తీసుకుని వస్తూ ఉంటాడనమాట. ఈ దారిలో ఏంటంటే ఒక కంప అతనికి గుచ్చుకుంటుందన్నమాట. ఒక ముళ్ళు, పెద్ద ముళ్ళు ఉంటుంది కదండి, సో పరికంపలాగా అట్లా ఒకటి కాలికి గుచ్చుకుంటుందన్నమాట. గుచ్చుకొని ఇతను టెన్షన్ టెన్షన్గా భయం భయంగా అక్కడికి వెళ్తూ ఉంటాడు కదా. సో అప్పుడు తనకి అతను ఏమనుకుంటాడంటే, నన్ను ఏదో భూతం పట్టుకుంది, నన్ను ఎవరో పట్టుకున్నాడు, కాబట్టి నేను ఇతని దగ్గర నుంచి తప్పించుకోవాలంటే ఆ పట్టుకున్న చెయ్యిని నరికేయాలి అనేసి ఒక కత్తిని తీసి ఆ చెయ్యిని నరకబోతాడనమాట. అంటే చెయ్యి అనుకునేసి నరకబోతాడు. బట్ అదేంటంటే కాలికి ముళ్ళు గుచ్చుకుంది కదా, సో ఇది తెలియక అతను నరకడం వల్ల ఏంటంటే అతని కాలికి ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ నరం ఒకటి కట్ అయిపోతుంది అనమాట. దీనివల్ల అతనికి బ్లీడింగ్ అనేది ఎక్కువగా జరిగి రక్తస్రావం అనేది ఎక్కువగా జరిగి అతను అక్కడికే చనిపోతాడనమాట. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే మనకు గుప్తనిధులు ఏదన్నా ఉంటే అవి తీసేటప్పుడు అవి బలి కోరతాయి, కాబట్టి వాటి జోలికి వెళ్ళకపోవటమే మంచిదన్నమాట. కానీ ఎవరైతే దొంగతనంగా అంటే మనది కానిది, మన వంశస్థులది మనం తీసుకుంటే ఏమీ కాదు, మన వంశస్థులది కాకుండా బయట వాళ్ళది అంటే వేరే రాజులది కానీ, వేరే దొంగలది కానీ, వేరే ప్రజలది కానీ, మన బ్లడ్కి సంబంధం లేని వ్యక్తులది కనుక మనం కనుక ఈ గుప్త నిధులను కనుక తీసుకుని తవ్వే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వాటికి వా అవి కోరిన బలికి మనం బలైపోతాము అనేది ఈ స్టోరీ ద్వారా ద్వారా మనకు అర్థమవుతుంది అనమాట. కాబట్టి గుప్త నిధుల జోలికి వెళ్ళకపోవటం చాలా మంచిదండి. ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే మాత్రం అన్నింటికి తెగించండి, జీవితం మీద ఆశ వదులుకొని మాత్రమే వెళ్ళటం అనేది నాకు తెలిసిన ఒక ఆలోచన అనమాట.